ప్రభుత్వానికి గల్లా పెట్టి నిలబెట్టి క్వశ్చన్ చేసేటువంటి దమ్ము ధైర్యం ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మేము అడుగుతున్నాం వినయపూర్వకంగా, జహంగీర్కి ఓటేయండి, కమ్యూనిస్టు సత్తా ఏంటో చూపించండి, భువనగిరి ప్రతిష్ట నిలబెట్టండి. భువనగిరి అంటే ఒకప్పుడు చరిత్ర మీరు ఆలోచించండి.
ఒకప్పుడు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, బిఎన్ నరసింహారెడ్డి, ఇంకా విఎన్ నరసింహారెడ్డి, అనేక మంది మల్లు స్వరాజ్యం లాంటి ఎంతో మంది అమరవీరులు ఈ ప్రాంతంలో ఉద్యమానికి నాయకత్వం వహించి ప్రజల్ని ఉర్రూతలూగించే నైజాం సర్కారుడికి గడగడలాడించినటువంటి చరిత్ర భువనగిరి గడ్డకున్నది. ఆనాడు నైజాంకు వ్యతిరేకంగా నీ పంచం ద్వారా నీ కాలు మొక్తా అన్నటువంటి తెలంగాణ పేదోణ్ణి నడుం మీద నిలబెట్టి బంధువు చేతబట్టి పది లక్షల ఎకరాల భూములు పంచినటువంటి చరిత్ర ఎర్ర జెండాది. ఆ రకమైన చరిత్రకి నాంది పలికినటువంటి భువనగిరి. పన్నెండు ఆంధ్ర మహాసభ జరిగింది భువనగిరిలో. ఆ రకంగా ఆ ఘన చరిత్రని మళ్లీ నిలబెట్టడం కోసం ఈ రోజున కమ్యూనిస్ట్ అభ్యర్థులకు ఓటేయాల్సిన అవసరం ఉందని, ఆ రకంగా జహంగీర్కి సుత్తి కూడా నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.